టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ దీపికా పదుకొణె పేరు వివాదాలతో మారుమోగిపోతోంది. స్పిరిట్ తర్వాత కల్కి 2898 ఏడీ సీక్వెల్లోనూ ఆమె పాత్రపై సందిగ్ధత నెలకొంది. పారితోషికం, పని గంటలపై ఆమె డిమాండ్లు చిక్కులకు దారితీస్తున్నాయి. స్టార్ హీరోయిన్ దీపికా పదుకొణె పేరు కొన్నాళ్లుగా మార్మోగిపోతోంది. టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో అడ్డంగా వాదించడంతో ఆమెను ప్రభాస్ స్పిరిట్ నుంచి తీసేశారు. అత్యధిక రెమ్యూనరేషన్ వంటి డిమాండ్లకు తలొగ్గినప్పటికీ వరుస డిమాండ్లు చేస్తుండటంతో సందీప్రెడ్డికి విసుగొచ్చింది. పైగా ఈ మధ్యే తల్లయ్యాను కాబట్టి. రోజులో 8 గంటలే షూటింగ్లో పాల్గొంటానని, సినిమా లాభాల్లో వాటా ఇవ్వాలని అనడంతో డైరెక్టర్కు కోపమొచ్చి ఆమెను తీసేశాడు. డిమాండ్లపై వెనక్కు తగ్గని దీపికా స్థానంలో యానిమల్ బ్యూటీ త్రిప్తి డిమ్రిని తీసుకున్నాడు. ఆ సమయంలో దీపిక కథ లీక్ చేసిందంటూనే పరోక్షంగా తనపై విమర్శలు గుప్పించాడు వంగా. ఇదిలా ఉంటే తాజాగా కల్కి 2898 ఏడీ సీక్వెల్లో కూడా పనిగంటల గురించి, పారితోషికం గురించి డిమాండ్ చేసిందట. దీంతో ఆమె పాత్ర నిడివి తగ్గించాలని లేదా తనను తీసేసి ఆమె స్థానంలో త్రిప్తిని తీసుకోవాలని చిత్రయూనిట్ ప్లాన్ చేస్తున్నట్లు ఫిల్మీదునియాలో ఓ వార్త వైరల్గా మారింది. మరి ఇందులో ఎంతవరకు నిజముందన్నది తెలియాల్సి ఉంది. బ్లాక్బస్టర్ కల్కి స్పిరిట్, కల్కి 2898 ఏడీ సీక్వెల్. ఇవి రెండూ ప్రభాస్ పాన్ ఇండియా సినిమాలే. ఈ రెండిట్లోనూ త్రిప్తికి నటించే ఛాన్స్ వచ్చిందంటే మాత్రం తన క్రేజ్ రెట్టింపు కావడం ఖాయం. కాగా కల్కి 2898 ఏడీ సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించాడు. అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొణె, దిశా పటాని, కమల్ హాసన్ కీలక పాత్రలు పోషించారు. సాయి మాధవ్ బుర్రా సంభాషణలు రాశాడు. సంతోష్ నారాయణన్ సంగీతం అందించాడు. వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్వినిదత్ నిర్మించాడు. గతేడాది జూన్లో విడుదలైన ఈ చిత్రం 1000 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. చదవండి, కొట్టుకోవడం కాదు. పెద్ద హీరోలు ఆలోచించాలి. బన్నీ వాసు దీపికా పదుకొణె భారీ ప్రాజెక్టులను కోల్పోతున్నారనే వార్తలు నిజమో కాదో తెలియాల్సి ఉంది. ఆమె డిమాండ్లు, సినిమా యూనిట్ నిర్ణయాలు భవిష్యత్తును నిర్దేశిస్తాయి.